ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎందుకు ఎప్పుడు మిమ్మల్ని ఏదో ఒకటి నిందిస్తూ ఉంటారు, సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇవి అరోమా oils అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అరోమా oils గురించి నేను చెప్పి యంత్రాస్ అండ్ అరోమా oils. యంత్రాస్ అనేవి నేను ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే యంత్రాస్ గురించి చూపిస్తారు ఎలా ఉంటాయి అనేది. సో ఇవైతే అరోమా oils. చాలా టైప్స్ ఆఫ్ అరోమా oils అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే నా దగ్గర కొన్ని మాత్రమే ఉన్నాయి, అవి నేను చూపిస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, సో ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మెయిన్ వచ్చేసి relationship oils, relationship oil, money attraction oil, job success oil. అలాగే ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఉన్నాయి చెప్తున్నాను. అండ్ స్టడీ అండ్ ఫోకస్, ఈ త్రీ అయితే నేను పర్సనల్గా యూజ్ చేస్తుంది మా ఫ్యామిలీకి. స్టడీ అండ్ ఫోకస్ ఆయిల్ ఇది మా పిల్లలకి యూజ్ చేస్తున్నాను కంపల్సరీ. సో జస్ట్ పిల్లలకి మనం దీన్ని ఎలా యూజ్ చేయాలి, దీన్ని అందుకే మూతలు కూడా ఓపెన్ చేసి ఉన్నాయి. ఇవైతే సీల్డ్. అండ్ దీని మీద ఎలా యూజ్ చేయాలనేది కూడా దీని మీద రాసి ఉంటుంది, మీరు ఇలా ఎలా యూజ్ చేయాలి అనేది కూడా. అండ్ ఇది మనకి నియర్లీ 6 months వరకు వస్తుంది అనమాట. ఇది యూజ్ చేస్తే కంపల్సరీ మనీ అట్రాక్షన్ ఆయిల్ వల్ల మనీ అయితే ఏం పని చేయకుండా ఇంట్లో ఉండగానే మనీ వచ్చేస్తాయా అంటే కాదండి. దీనివల్ల ఏంటంటే మీ ఏవైతే మనీ బ్లాకేజెస్ ఉంటాయో, మీకు చాలా చాలా రోజుల నుంచి అప్పులు ఉండడం కానివ్వండి, లేకపోతే ఎవరైనా మీ దగ్గర అప్పులు తీసుకుని ఉన్నారు వాళ్ళు ఇవ్వడం లేదు, అలాంటి బ్లాకేజెస్ కానివ్వండి, లేకుంటే మీరు ఎప్పటి నుంచైనా జాబ్లో ఇంక్రిమెంట్ రావాలనుకుంటున్నారు, లేకపోతే మీకు ఏదైనా జాబ్ పర్పస్ ట్రై చేస్తున్నారు, సో అలాంటి వాటికి యూజ్ అవుతుంది. దానివల్ల మీ ఇన్కమ్ అనేది అట్రాక్ట్ చేసుకుంటుంది అనమాట. మనీ అనేది abendence అనేది అట్రాక్ట్ చేసుకుంటుంది దీనివల్ల కంపల్సరీ. సో ఇంట్రెస్ట్ ఉన్న వల్ల. అండ్ రిలేషన్షిప్ ఆయిల్ కూడా మీ ఫ్యామిలీలో కానివ్వండి, మీ పార్ట్నర్తో కానివ్వండి, ఎక్కువగా గొడవలు అవుతూ ఉన్నాయి, లేకుంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటూ ఉన్నారు, ఎక్కువగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటూ ఉన్నారు, ఇలాంటప్పుడు ఇది అయితే మీరు యూజ్ చేయాలి. దీనివల్ల ఏంటంటే ఆ ఫ్రేగ్నెన్సీ వల్ల ఏమవుతుందంటే మీరు కూడా కొంచెం కామ్ అవుతారు. అండి ఇది ఒక్కటే ఇచ్చేసి మీరు 24 గంటలు మీ పార్ట్నర్తో ఫైటింగ్ చేస్తూ ఉంటే మాత్రం ప్రయోజనం అయితే ఉండదు. దీనివల్ల పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి, మీకు కూడా కామ్ అవుతారు. ప్రతిదానికి ఏదైనా మాట అనే ముందు ఆలోచించడము, మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేది బాగుంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ట్రై చేయండి, కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ జాబ్ సక్సెస్ ఆయిల్, చాలా మంది చాలా రోజుల నుంచి జాబ్ ట్రై చేస్తూ ఎన్ని జాబ్స్ వస్తున్నా కూడా ట్రై చేస్తున్నా కూడా ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నా లేకుంటే ఏదన్నా జాబ్కి అప్లై చేస్తున్నా మీరు కాన్సన్ట్రేషన్ చేయకపోవడం ఒకటి, అండ్ మీ మీద మీ కాన్ఫిడెంట్ లేకపోవడం ఒకటి, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అండ్ ఎన్ని జాబ్కి ట్రై చేస్తున్నా కూడా మీకు ఆ జాబ్ అనేది రాకపోవడానికి సో మన ఆ బ్లాక్స్ ఏమన్నా ఉంటే కనుక, జాబ్కి సంబంధించిన బ్లాక్స్ ఏమన్నా ఉంటే కనుక జాబ్ సక్సెస్కి. అండ్ వీటితో పాటు ఎవరైతే ఇవి తీసుకుంటారో వీటికి ఎలా యూజ్ చేయాలనేదే కాకుండా వీటికి సంబంధించిన అంటే జాబ్కి సంబంధించిన రెమెడీస్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మనీ అట్రాక్షన్కి సంబంధించిన రెమెడీస్ కూడా ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అయితే అవ్వండి. అండ్ కాన్సన్ట్రేషన్ ఆయిల్ అనమాట. స్టడీకి ఎవరైతే ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ, స్టూడెంట్స్ కానీ, లేకపోతే మీ పిల్లలు సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయకుండా ఎడిక్షన్స్లో ఉంటుంటారు, ఫోన్ ఎడిక్షన్లో ఉండడం కానీ, మీరైనా కూడా ఫోన్ ఎడిక్షన్లో ఎక్కువగా రీల్స్ చూస్తూ టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. సో ఇలాంటి ఎడిక్షన్స్కున్నా కూడా ఈ కాన్సన్ట్రేషన్ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడము, లేదా మీ బిజినెస్ ఆర్ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతే కాన్సన్ట్రేషన్ ఆయిల్ అనేది ఉంది. అలాగే చాలా రకాల health ఆయిల్స్ కూడా ఉన్నాయి. సో డిసీజెస్ ఆయిల్స్ కూడా ఉన్నాయి, చక్రాస్ ఆయిల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. సో కాంటాక్ట్ అయితే అవ్వండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కావాలి అని అనుకుంటే కనుక కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది మనీ అట్రాక్షన్ ఆయిల్ అయితే నేను కూడా యూజ్ చేస్తాను. ఇది కొన్ని ఓపెన్ చేసి ఉన్నాయి నేను. ఇది మనీ అట్రాక్షన్ ఆయిల్. ఇది ఎప్పుడు కూడా హ్యాండ్ బ్యాగ్లో అనేది క్యారీ చేసుకోవచ్చు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈ మనీ అట్రాక్షన్ ఆయిల్ ఎలా యూజ్ చేయాలంటే ఇది వీనస్ ప్లేస్ అనమాట. ఇలా దీనికి రోలర్ ఉంది కదా, దీనివల్ల మనకి ఆయిల్ అనేది చాలా తక్కువ వస్తుంది. దానివల్ల మనకి ఇది చాలా ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. మనం డ్రాప్స్ వైజ్గా వేయట్లేదు. ఇది చూడండి కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇలా వస్తుంది అనమాట. సో దీనివల్ల చాలా ఎక్కువ రోజులు కూడా వస్తుంది, నియర్లీ 6 మంత్స్ వరకు కూడా మనం డైలీ యూజ్ చేసినా కూడా వస్తుంది. సో ఇలా రాసుకుని ఇట్లా రబ్ చేయాలన్నమాట మనీ అట్రాక్షన్ ఆయిల్. అలాగే మనకి రింగ్ ఫింగర్కి కూడా రాసుకోవాలి. ఇలా 2-3 చోట్ల మనం రాసుకోవచ్చు. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్లేస్ ఉంటుంది అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఇంకా ఉన్నాయి, చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే, ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి జస్ట్ స్కిప్ చేసేయండి అంతే. సో వీడియోలోకి వెళ్దాము.
సో వీడియోలోకి వెళ్ళే ముందు సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ tarot reading గురించి చాలా మందికి తెలియక ఏంటంటే వశీకరణము ఇలా ఏమో అనుకున్నా. అంటే ఈ కార్డ్స్ ద్వారా మేము చెప్తున్నాం కాబట్టి రీడింగ్ మేబీ నా వీడియోస్ అనే కాదు, మేబీ చాలా tarot రీడర్స్ అందరికీ కూడా వీడియోస్ చూసి ఏంటంటే ఈ కార్డ్స్ ద్వారా మన లైఫ్లో జరిగింది చెప్తున్నారు కాబట్టి, అంటే ఎనర్జీస్ కనెక్ట్ అయితేనే మనకి ఈ రీడింగ్లో మీ ఎనర్జీస్ కనెక్ట్ అయితేనే మీ లైఫ్లో జరిగినట్టుగా ఉంటుందన్నమాట. సో వీళ్ళు చెప్తున్నారు కాబట్టి వీళ్ళు ఏమైనా చేసేస్తారేమో అంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళ గురించి చెప్తున్నాను, వేరే వాళ్ళకి మేబీ వాళ్ళకి వచ్చేమో నాకైతే తెలీదు. వశీకరణం లాంటివి ఇలాంటివి అయితే నా దగ్గర మందు పెట్టడాలు ఇలాంటివి అయితే ఏమీ నేనైతే నేర్చుకోలేదు, అవి ఎవరికి కూడా సజెస్ట్ చెయ్యను. బ్లాక్ మ్యాజిక్ లాంటివి ఇలాంటివి ఏమి కూడా. సో దయచేసి ఎవరైనా వీడియో సరిగ్గా చూడకుండా అది చేసేస్తారా ఇది చేసేస్తారా అని చెప్పి నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు. సో అది అలాంటివి నేనైతే చేయనండి. సో ఎవరు కూడా తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా ఇట్లా చేస్తున్నారు వశీకరణం లాంటివి కూడా వీళ్ళకి తెలిసి ఉంటాయేమో అన్నట్టుగా అనుకుంటారు కదా, అది టోటల్లీ డిఫరెంట్ అన్నమాట, వీటికి సంబంధించింది కాదు అది. సో మీ వ్యక్తి అలాంటివి నాకు నేర్చుకునే ఉద్దేశం లేదు, అలాంటివి నేను సజెస్ట్ కూడా చెయ్యను ఎవరికి కూడా వశీకరణం లాంటివి. అవి ఏంటంటే అదంత మంచిది కాదు కాబట్టి. సో మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు ఎందుకు ఎప్పుడు మిమ్మల్ని నిందిస్తూ ఉంటారు, బ్లేమింగ్ అనేది ఎక్కువగా ఎందుకు చేస్తూ ఉంటారు అనేది చూద్దాము. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అలాగే సో మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ అనేవి కూడా గుర్తు చేసుకోండి. చూద్దాం వాళ్ళు అసలు ఎందుకు ఎప్పుడు బ్లేమింగ్ చేస్తూ ఉంటారు, నిందిస్తూ ఉంటారు. Three of Pentacles, Three of Wands, the World, Three of Cups, the Lovers, Five of Cups, The Death, Ace of Swords, Ten of Swords, Two of Cups, the Hierophant, Ten of Cups, Knight of Pentacles, King of Swords and Six of Swords. King of Swords, Six of Swords and Nine of Cups. So ఎందుకు ఎప్పుడు మిమ్మల్ని నిందిస్తూ ఉంటారు అంటే మీ పార్ట్నర్కి ఏంటంటే మిమ్మల్ని డామినేట్ చేసే నేచర్ ఎక్కువగా ఉంది. అంటే మీ పార్ట్నరు ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అనమాట. అంటే ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. ఎప్పుడు కూడా ఏ విషయం కూడా కంప్లీట్గా తెలుసుకోరనమాట. ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి, ఎవరైనా ఏమైనా చెప్పినా లేకపోతే వాళ్ళకి ఏదైనా అనిపించినా అది నిజమే అనుకుని మిమ్మల్ని బ్లేమింగ్ చేయడమో, మిమ్మల్ని తిట్టేయడమో, మీతో గొడవ పడిపోవడమో ఇలాంటివి చేసే నేచర్ ఉన్న పర్సన్ అనమాట. ఇక్కడ మ్యాటర్ ఏంటి, అసలు జరిగిందా లేదా, ఓకే థింకింగ్ అంటే ఉంటుంది అందరికీ కూడా. ఇప్పుడు సపోజ్ మనకి ఎవరైనా మీ పార్ట్నర్ మీకు కాల్ చేస్తే మీరు మీ పార్ట్నర్కి మీరు కాల్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే ఒకసారి చేసినా, 2-3 టైమ్స్ చేసినా, నెంబర్ ఆఫ్ టైమ్స్ చేసినా కూడా లిఫ్ట్ చేయకపోతే మీకు కోపం వస్తుంది. అండ్ పట్టించుకోవట్లేదనో లేదా అట్లీస్ట్ ఏదో ఒక విషయం చెప్పాలనో అని మీకు అనిపిస్తుంది, అది కామన్. కానీ వాళ్ళు వచ్చినాక అసలు మ్యాటర్ ఏంటనేది చెప్పేది వినేదాకా కొంచెం పేషెన్సీ ఉంటుంది మీకు. బట్ మీ పార్ట్నర్కి అంత పేషెన్సీ ఉండదు. ఇప్పుడు వాళ్ళ మెసేజ్కి, కాల్కి కానివ్వండి, మెసేజ్కి కానివ్వండి, రిప్లై ఇవ్వకపోతే వీళ్ళు ఏదో బిజీగా ఉన్నారు, నన్ను అవాయిడ్ చేసేస్తున్నారు, వీళ్ళు ఏదో తప్పు చేస్తున్నారు అన్న ఫీలింగ్లో ఉండే పర్సన్ ఎప్పుడూ కూడా. సో ముందు ఆవేశపడిపోతారు, తర్వాత ఆలోచించుకునే పర్సన్ కాబట్టి చివరికి తెలుసు, వాళ్ళకి కూడా తెలుసు ఏంటంటే వాళ్ళు చేసే తప్పని తెలుసు, వాళ్ళు నిందించకూడదని తెలుసు, ఎందుకంటే మీ నేచర్ కూడా వాళ్ళకి తెలుసు. బట్ ఏంటంటే ఆ ఆవేశం అనేది వాళ్ళని అలా చేసేలా చేస్తుంది అనమాట. వాళ్ళ నేచరే అలాంటిది కాబట్టి వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు. సో ఎప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉండాలి, వాళ్ళకి ఏం కావాలనిపిస్తే అది మీ ద్వారా వాళ్ళు తీర్చుకోవాలి. అంటే మేబీ వాళ్ళు వాళ్ళకి మాట్లాడాలని అనిపించింది అనుకోండి, ఫర్ సపోజ్ వాళ్ళకి కాల్ మాట్లాడాలనిపించింది మీతో, ఆ టైంలో మీరు కంపల్సరీ వాళ్ళకి అవైలబుల్గా ఉండాలి. లేకుంటే వాళ్ళకి కోపం వచ్చేస్తుంది. లేకుంటే వాళ్ళకి ఏదైనా తీసుకోవాలన్నా, మిమ్మల్ని కలవాలన్నా ఆ టైంలో కంపల్సరీ మీరు కలిసే కలిసే అవకాశాన్ని కల్పించాలి అని అనుకుంటారు. అలా అంటే వాళ్ళ విషెస్ ఏవైతే ఉన్నాయో మీకు సంబంధించినవి కంపల్సరీ ఫుల్‌ఫిల్ చేసుకోవాలన్న విధంగానే ఉంటారు తప్ప, వాళ్ళ వైపు నుండే సెల్ఫిష్‌గా ఆలోచిస్తారు తప్ప, అక్కడ మీ పొజిషన్ ఏంటి? అసలు ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారు? అసలు ఏం జరుగుతుందక్కడ బ్యాక్‌గ్రౌండ్‌లో అనేది మాత్రం అస్సలు తెలుసుకోరనమాట. సో, దీనివల్ల ఏందంటే తొందరపాటు ఎక్కువ కాబట్టి, ఆ తొందరపాటులోనే ఏదో ఒకటి అనేయడము, తర్వాత మళ్ళీ కోపంలో అన్నానని చెప్పడము, తర్వాత తర్వాత మీరు కొంచెం సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్స్ మీరు కొంచెం సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్స్ చూపిస్తుంది. సో, మీరేంటంటే ఓకే అడ్జస్ట్ చేసుకుందాంలే అని చెప్పి ఫస్ట్‌లో స్టార్టింగ్‌లో కొన్ని కొన్ని సార్లు వాళ్ళు సారీ చెప్పేసినా, వాళ్ళ మిస్టేక్ ఏదైతే ఉందో వాళ్ళ మిస్టేక్‌కి సారీ చెప్పినా, తర్వాత తర్వాత ఏమైందంటే ఎట్లాగో వీళ్ళు సాఫ్ట్ నేచర్ కాబట్టి మనం ఏం చేసినా ఒప్పుకుంటారు, ఏం చేసినా పర్లేదు అన్న విధంగా ఆలోచిస్తారు. అంటే తిట్టేసినా గూడా తర్వాత నార్మల్‌గా మీరే మాట్లాడతారు, మీరే ఇచ్చేస్తారు. సో, సారీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మనం ఎంత తప్పు చేసినా కూడా, ఎంత పెద్ద మాట అన్నా కూడా, ఎంత పెద్ద మిస్టేక్ చేసినా కూడా వీళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏముంది? సారీ చెప్పాల్సిన అవసరం ఏముంది? అన్న ఫీలింగ్‌లో ఉండే పర్సన్ ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ. అండ్ మీ నేచరు బాగా తెలుసు కాబట్టి. మీరేందంటే వాళ్ళని 100% కావాలని కోరుకుంటున్నారు. అంటే ఈ రిలేషన్‌షిప్‌లో మీరు వచ్చిన టైంలో ఏదైతే మీరు వాళ్ళ లైఫ్‌లోకి వెళ్ళిన టైంలో మీరు వాళ్ళని కంప్లీట్‌గా ఈ పార్ట్ నా పర్సన్ అని మీరు ఫీల్ అయినాక, మీరెప్పుడు కూడా ఏందంటే ఈ రిలేషన్‌షిప్‌ని బాండింగ్ అనేది పెంచుకోవడానికి, ఇంకా దగ్గరవ్వడానికి, ఇంకా స్ట్రాంగ్‌గా చేసుకోవడానికి ట్రై చేశారు ఈ రిలేషన్‌షిప్ ఏదైతే ఉందో. బట్ మీ పార్ట్నర్ ఏందంటే సో, ఎక్కడికి వెళ్తారులే, నేనే గతి, వీళ్ళకి నేనే, వీళ్ళ వీక్‌నెస్ నేనే అని తెలుసు కాబట్టి వాళ్ళేందంటే ఏమన్నా కూడా వీళ్ళేం చేయలేరు. సో, నా తప్పు ఉన్నా వీళ్ళన్నా ఒక మాట అన్నా కూడా నేను వెళ్ళిపోయినా కూడా మళ్ళీ వాళ్ళే నా కోసం వస్తారన్న ఉద్దేశమే వీళ్ళకెక్కువుంది. అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్‌షిప్ అనేది కూడా చాలా ఎక్కువ ఇయర్స్ నుంచి కూడా ఉందన్నమాట. కొంతమందిలో 3, 4 ఇయర్స్ నుంచి, కొంతమంది మోర్ దెన్ 3 ఇయర్స్ టు 10 to 15 years, ఇంకా ఎక్కువ ఇయర్స్ కూడా ఉన్నారనమాట. సో, కంప్లీట్‌గా మీ గురించి మీ పార్ట్నర్‌కి కంప్లీట్‌గా తెలుసు. మీ పార్ట్నర్ గురించి కూడా మీకు తెలుసనమాట. సో, అది కూడా ఒక రీజన్ పెట్టుకుంటారనమాట. వాళ్ళకి అవసరమైనప్పుడు ఏంటంటే ఎంత మంచిగా మాట్లాడతారంటే అసలు ప్రేమంటే అసలు వీళ్ళు చూపించే ప్రేమలో ప్రపంచంలో ఇంకెవ్వరు చూపించరేమో అన్న విధంగా చూపిస్తారు. అదే వాళ్ళకి ఏదైనా అవసరం లేకపోతే వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానీ, వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కానీ ఎలా మారిపోతదంటే, అసలు వీళ్ళకి మనకు సంబంధం లేదు అన్న విధంగా మారిపోతుందనమాట. సో, ఎప్పుడు కూడా వాళ్ళు సెల్ఫ్‌గా ఎక్కువగా సెల్ఫిష్‌గా ఉంటారనమాట. వాళ్ళు happy గా ఉండాలి అన్న విధంగానే ఎక్కువగా ఆలోచిస్తా ఉంటారనమాట. వాళ్ళు ఏదన్నా కరెక్టే అన్న విధంగా అనమాట. అండ్ మీ పార్ట్నర్‌కి ఏందంటే కొంచెం అనుమానం కూడా ఉందనమాట. ఎందుకంటే మీ పాస్ట్ లైఫ్‌లో కూడా కొంచెం మీకు రిలేషన్‌షిప్ ఇష్యూస్ రావడం కానివ్వండి, మీ పాస్ట్‌లో love రిలేటెడ్ స్టోరీస్ జరగడం కానివ్వండి, పాస్ట్‌లో కూడా మీకు ఒక లైఫ్ ఉంది కాబట్టి, సో వాళ్ళేందంటే అండ్ మీ పార్ట్నర్ లైఫ్ ఏదో మీ లైఫ్‌లో అయినా పాస్ట్‌లో love అనేది ఉంది, లేదా మీ పార్ట్నర్ లైఫ్‌లో అన్నా ఉందనమాట. సో అవి మళ్ళీ రిపీటెడ్ అవుతున్నాయేమో, సో వాళ్ళు చేసినట్టు ఏదైనా మీ పార్ట్నర్ విషయంలో అనుకోండి, ఆల్రెడీ love రిలేటెడ్ పాస్ట్‌లో ఉంటే గనక వాళ్ళ పార్ట్నర్ వాళ్ళని ఎలా బిహేవ్ చేశారు, మేబీ మీరు కూడా అదే చేస్తున్నారేమో, మేబీ వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోవడమో, లేకుంటే వీళ్ళని ఏదో ఒకటి అనడమో, వీళ్ళకి టార్చర్ లాంటివి చూపించడమో, లేకపోతే ఏదైనా వాళ్ళు తప్పు చేయడమో, ఇలాంటివి ఏదైనా చేస్తే మీరు కూడా అదే చేస్తున్నారేమో అన్న ఫీలింగ్లో ఉంటారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ వాళ్ళకేం స్టోరీస్ లేక మీకేదైనా పాస్ట్లో love స్టోరీ లాంటివి ఏమైనా జరిగి ఉంటే గనక, సో ఇప్పుడు కూడా మీరు ఏమైనా అలా మాట్లాడుతున్నారేమో, అట్లా బిహేవ్ చేస్తున్నారేమో, అలా మీ లైఫ్లోకి ఎవరైనా వచ్చారేమో, ఎక్కడ నన్ను మోసం చేస్తున్నారేమో, లేకుంటే నాకు ఎక్కడ దూరం అయిపోతారేమో అన్న విధంగా ఆలోచించి కూడా మీ పార్ట్నరు కొన్ని విషయాల్లో అనుమానించడము, బ్లేమింగ్ చేయడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే క్లారిటీ తీసుకోవాలి. క్లారిటీ తీసుకుని ప్రూఫ్స్ విత్ ప్రూఫ్స్తో క్లారిటీ తీసుకుంటేనే వాళ్ళు హ్యాపీగాను ప్రశాంతంగా ఉంటారు. లేకపోతే వాళ్ళ మైండ్లో ఎప్పుడు ఇదే తిరుగుతూ ఉంటుంది. సో వీళ్ళు ఏదో తప్పు చేసేస్తున్నారు, ఇలాంటి తప్పు చేసే వాళ్ళతో నేను రిలేషన్షిప్లో ఉన్నానా అన్న విధంగా ఆలోచిస్తారనమాట. బట్ మీరు ప్రతిదీ షేర్ చేసుకుంటారు. మీరు ప్రతి విషయం కూడా వాళ్ళ దగ్గర ఏది దాచిపెట్టరు. ఈదర్ మీ పర్సనల్ విషయాలు కానివ్వండి, మీ ఫ్యామిలీ విషయాలు కానివ్వండి, ప్రతిదీ. ఎందుకంటే వాళ్ళే మీ లోకంగా బతుకుతున్నారు, వాళ్ళే మీ ప్రపంచంగా బతుకుతున్నారు. సో మీకు వాళ్ళకి ఏం సీక్రెట్స్ ఉండకూడదు అన్న ఉద్దేశంతో మీరు ఎప్పుడూ కూడా ప్రతిదీ ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా, ఏమన్నా ముందే ఏదైనా ప్లాన్ చేస్తున్నా అవన్నీ కూడా అప్డేట్ ఇస్తూ ఉంటారు, వాళ్ళకి ముందుగానే తెలియజేస్తూ ఉంటారు. ఎందుకంటే నిజంగా ఏదైనా ట్రూగా రిలేషన్షిప్లో ఉన్నారు అంటే ఎదుటి వాళ్ళ పెయిన్ కూడా అర్థం చేసుకోగలుగుతారు. అంటే మేబీ ఒకవేళ ఏదైనా సిచ్యువేషన్లో ఉండి మాట్లాడలేని సిచ్యువేషన్ ఫ్యూచర్లో వస్తుంది. మేబీ ఒక 2-3 డేస్ ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, ఆ టైంలో మాట్లాడే అవకాశం లేకపోవచ్చు. సో మీరు చెప్పకుండా వెళ్ళిపోయి మాట్లాడకుండా ఉంటే ఇక్కడ పర్సన్ ఏంటంటే ఎందుకు ఏంటనేది టెన్షన్ పడిపోతూ ఉంటారు, మీకోసం బాధపడ్డము ఇలా చేస్తుంటారు. కాబట్టి వాళ్ళు అలా బాధపడ్డం కానీ టెన్షన్ పడ్డం కానీ మీకు ఇష్టం ఉండదు. కాబట్టి ప్రతిదీ కూడా ముందుగానే వెళ్తే వెళ్ళొచ్చు, ఒకవేళ వెళ్తే కనుక నేను ఇలా అని మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. బట్ వాళ్ళ సైడ్ నుంచి అంత రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వరు అనమాట. మీరు ప్రతిదీ కూడా ఎలా చూసుకుంటారంటే వాళ్ళని ఎప్పుడు కూడా మీరు చాలా బాగా ఏ విషయంలో కూడా బాధ పెట్టకూడదు, నా వలన ఎప్పుడు కూడా బాధపడకూడదు అండ్ బాధ పెట్టకూడదు నేను అన్న విధంగానే మీరు ఆలోచిస్తారు. మీ పార్ట్నర్ ఏంటంటే ఆవేశం వచ్చిందా ఆ మాటల్లో కానివ్వండి, వాళ్ళ చేష్టల్లో కానివ్వండి, వాళ్ళ కంట్రోల్లోనే ఉండవు. ఒక సైకోలాగా బిహేవ్ చేస్తారనమాట. వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి. కొంతమంది కొట్టేయడము, కొంతమంది ఏంటంటే ఎదుటి వాళ్ళు చెప్పేది వినని కూడా వినరనమాట. ఎవరు కొంతమంది అయితే ఎవరో ఏదో చెప్పారని చెప్పి దాన్ని పట్టుకుని అది నిజమా కాదా అనేది కూడా ఆలోచించకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తారనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏంటంటే ఆ టైంలో వాళ్ళు మాట్లాడే మాటలు కానివ్వండి, అంటే మనం ఇప్పుడు కలికాలంలో ఉన్నామంటే కలిపురుషుడు ఏంటంటే ఎప్పుడు కూడా మనలో ఈ కోపం, ఆవేశము, చీటింగ్ చేయడము ఇలాంటివే సృష్టిస్తూ ఉంటారు. అందుకే ఇప్పుడు బయట కూడా మనం చాలా చూస్తున్నాం కాబట్టి సో అది మన నేచర్లో రావడానికి వచ్చేలాగా చేస్తూ ఉంటారనమాట. సో మనం కంట్రోల్ చేసుకోవడం అనేది మన బాధ్యతే. సో ఎయిదర్ మనం ఏంటనేది, మన నేచర్ ఏంటి, అసలు మనం ఏంటనేది మనం ఎప్పుడు కూడా అట్లీస్ట్ డేలో వన్ టైం అయినా ఒక 5 మినిట్స్ ప్రశాంతంగా కూర్చుని అసలు మన క్యారెక్టర్ ఏంటి, మనం ఏం చేస్తున్నాం ఈరోజు, అసలు ఎందుకు మన గోల్స్ కానివ్వండి, మన రిలేషన్షిప్ కానివ్వండి బ్లాక్ అవ్వడానికి కానీ సక్సెస్ అవ్వకపోవడానికి కానీ రీజన్ ఏంటి అని మీరు ఒకసారి మీ సైడ్ నుంచి ఆలోచించారనుకోండి. ఎప్పుడు కూడా మీ సైడ్ నుంచి ఆలోచించడమే కాకుండా మీరు మీ పార్ట్నర్ సైడ్ నుంచి కూడా ఆలోచించాలి. క్యారెక్టర్ చేంజ్ లాగా అనమాట. ఫర్ సపోజ్ మీరే మీ పార్ట్నర్ ప్లేస్లో ఉన్నారనుకోండి, అప్పుడు మీ మెంటాలిటీ ఎలా ఉంటుంది, అప్పుడు మీ బిహేవియర్ ఎలా ఉంటుంది, సో ఈ సిచ్యువేషన్ మీరు ఎలా రియాక్ట్ అవుతారు అన్న విధంగా కూడా, అంటే వాళ్ళ క్యారెక్టరే కాదు వాళ్ళ నేచర్లో కూడా వెళ్ళాలన్నమాట, వెళ్ళి ఆలోచించాలన్నమాట. అప్పుడే మీకు అర్థమవుతుంది. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఏదన్నా వస్తే ఠక్కున అది అనేసేయాలా, ఆ ఫ్రస్ట్రేషన్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్రస్ట్రేషన్ బయట కక్కేస్తే కానీ వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు అనమాట. సో ఎప్పుడు కూడా వాళ్ళు అదే ఆలోచిస్తారు. ఏంటంటే ప్రశాంతంగా ఉండాలని అనుకోవడమే కాకుండా ఏది టెన్షన్ పడకూడదు అని మోసం, చీటింగ్ అనేది వీళ్ళు తట్టుకోలేరు అనమాట. అందుకే ఎక్కువగా వాళ్ళు బ్లేమింగ్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని ఎప్పుడు. దానివల్ల ఏంటంటే వాళ్ళ వర్డ్స్ వాళ్ళ కంట్రోల్లో ఉండకపోవడం వలన, వాళ్ళ ఫ్రస్ట్రేషన్ కానీ అగ్రెసివ్నెస్ అనేది వాళ్ళ కంట్రోల్లో ఉండకపోవడం వలన మిమ్మల్ని అన్ని రకాలుగా ఎప్పుడు ఏదో ఒక రకంగా బాధ పెడుతూ ఉంటారు. ఆ బాధ మీ నేచర్ ఏంటంటే సాఫ్ట్ నేచరు అండ్ ఒకళ్ళని ఒక మాట అనే నేచర్ కాదు. దానివల్ల మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరు కూడా మీకు అలాంటి వర్డ్స్ కానివ్వండి, అలాంటి మాటలు కూడా ఎప్పుడు మీరు వినలేదు కాబట్టి మీరు చాలా హర్ట్ అవుతారు, చాలా బాధపడతారు. ఎందుకు ఇలాంటి రిలేషన్లో ఉన్నామా, ఎందుకు ఫుల్లీ ఏంటంటే మీకు మీ పార్ట్నర్కి ఆపోజిట్ గా ఉంటాయి అన్నమాట. మీ థాట్స్ కానివ్వండి, మీ పార్ట్నర్ థాట్స్ కానివ్వండి, మీరు మీ కోరికలు కానివ్వండి, మీ పార్ట్నర్ కోరికలు కానివ్వండి. సో చాలా తక్కువ మ్యాచ్ అయ్యేది మీ ఇద్దరికి దానివల్ల కూడా. అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉంటారంటే happy గా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉండాలి. అండ్ వాళ్ళు ఎప్పుడు కూడా కొత్తగా కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడు రొటీన్గా ఉండడము అండ్ మీరు కొంచెము సాఫ్ట్ నేచర్ ఉండడం వలన వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎంజాయ్ చేస్తూ కొంచెం కొత్తగా కావాలి. రిలేషన్షిప్లో కూడా ఏదంటే మొబైల్ వస్తువులను చూసినట్టుగానే వీళ్ళకి ఎప్పుడు కూడా కొత్తదనం అనేది వస్తూ ఉండాలి. అలా అని చెప్పి మీరు కాకుండా వేరే వాళ్ళని కోరుకోవాలని కాదు వీళ్ళ ఉద్దేశము. సో ఈ రిలేషన్షిప్ అనేది ఎప్పుడు కూడా ఇంట్రెస్టింగ్గా ఉండాలి. ఎప్పుడు చూసినా కొట్టుకోవడం, తిట్టుకోవడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఇదే నా గొడవ. అటు విడిపోను విడిపోలేరు, అట్లా అని చెప్పి కలిసి ఉండను ఉండలేని విధంగా ఉంది అన్న విధంగా అయితే వీళ్ళు కోరుకోరు. వీళ్ళు ఎప్పుడు వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడు కూడా ఈ రిలేషన్షిప్లో ఏంటంటే కొత్తదనాన్ని అండ్ ఎంజాయ్ చేస్తూ ఉండాలి అన్న విధంగానే ఆలోచిస్తారు. సో డెఫినెట్గా వాళ్ళకి 100% మీ మీద ప్రేమ అయితే ఉందన్నమాట. వాళ్ళు కూడా జెన్యున్గానే love చేశారు. బట్ మీ నేచర్కి వాళ్ళ నేచర్కి కొంచెం ఆపోజిట్ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఒకళ్ళు అడ్జస్ట్ చేసుకుంటే డెఫినెట్గా ఏ రిలేషన్ అయినా కూడా ఎండింగ్ వరకు అయితే వెళ్ళదు. ఒకవేళ ఆల్రెడీ ఎండింగ్ వరకు వెళ్ళిందంటే మీరు కూడా వాళ్ళు చేసినట్టే తప్పు అనేది చేస్తున్నారన్న అయితే డెఫినెట్గా మీరు అర్థం చేసుకోండి. సో ఫర్ సపోజ్ వాళ్ళు కోపం ఉన్న నేచర్ ఉన్నవాళ్ళు, మీరు సాఫ్ట్ నేచర్ ఉన్నవాళ్ళు అనుకోండి, వాళ్ళు కోపడ్డారని చెప్పి ఓకే మనకు కూడా పేషెన్స్ ఉంటుంది కదండి, ఎన్నిసార్లు అని మనం కూడా ఏ మాటలన్నా ఉంటాం. ఒక 5 మినిట్స్ మీరు కామ్గా ఉన్నారనుకోండి, వాళ్ళ మాటలు అనే మాటలు అనేసేయనివ్వండి, అది మీది కాదు. మీరు తీసుకుంటేనే మీకు బాధ అనిపిస్తుంది. సో అది మీది కాదు అని మీరు డిసైడ్ అయ్యి, ఇది నాకు నేను కాదు అని మీరు డిసైడ్ అయితే ఆ వర్డ్స్ మీ దాకా రావు, మీ మనసులో దాకా వెళ్ళవు. సో కంపల్సరీ మీ పార్ట్నర్ కూడా ఏంటంటే మిమ్మల్ని 100% ప్రేమతోనే మీ లైఫ్లోకి వచ్చారు. బట్ వాళ్ళ నేచర్ ఏంటంటే వాళ్ళ నేచర్ వల్లనే వాళ్ళు ఎప్పుడు ఏంటంటే కొంచెం సైకో మెంటాలిటీ అని మీకు అనిపిస్తుంది, బట్ జెన్యున్ మెంటాలిటీనే, జెన్యున్గానే వచ్చారు రిలేషన్షిప్లోకి. బట్ కోపం అనేది ఉంది కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు జరగట్లేదు అన్న ఫ్రస్ట్రేషన్ అనమాట. అండ్ వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ కూడా ఉన్నారనమాట. ఆ థర్డ్ పార్టీ కూడా వీళ్ళని కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఆ ఫ్రస్ట్రేషన్ వాళ్ళ మీద తీర్చుకోలేరు. ఎందుకంటే మేబీ వాళ్ళకి ఆ రైట్స్ లేవు ఆ థర్డ్ పార్టీ మీద చూపించేంత. మేబీ వాళ్ళు వీళ్ళకన్నా పెద్దవాళ్ళు అయ్యి ఉండొచ్చు, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళ మీద రెస్పెక్ట్తో కానివ్వండి ఏం చేయలేని సిచ్యువేషన్ ఉండొచ్చు. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా మీ మీద చూపించుకోవడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే అనుమానం ఉంది అంటే కంపల్సరీ వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది కాబట్టి అనుమానం కూడా ఉంది. అది వన్ టైప్ ఆఫ్ love కూడా అనమాట.
సో, ఎప్పుడు కూడా జరిగిపోయిన తర్వాత ఆలోచించుకునే పర్సన్ ఈళ్ళు. ఏందంటే ఏ గొడవ జరిగినా, ఏం తిట్టేసినా సో, తర్వాత ఆలోచించుకున్న ఆవేశంలో వర్డ్స్ అనేవి వాళ్ళ కంట్రోల్‌లో ఉండవు. వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కూడా వాళ్ళ కంట్రోల్‌లో ఉండదు. దానివల్ల ఏందంటే అది చేసేసినాక తర్వాత ఆలోచించుకుంటారు. కొంతమంది ఏందంటే ఈగో అండ్ యాటిట్యూడ్ వలన వాళ్ళు బయటకి ఎక్స్‌ప్రెస్ చేయరు. వాళ్ళు కూల్ అయినాకైనా. కొంతమందైతే ఎక్స్‌ప్రెస్ చేస్తారు. బట్ మీ పార్ట్నర్ ఏందంటే జరిగిపోయిన తర్వాత సో, నేను తప్పు చేశాను అన్న ఫీలింగ్ అయితే ఉంటది. ఉంటది. ఉన్నా కూడా కొంతమంది చెప్పరు. ఎందుకు చెప్పరంటే సో, మీరు అర్థం చేసుకుంటారని వాళ్ళకి తెలుసు. ఎందుకు మనం తక్కువ అవ్వాలి? సో, ఎలాగో నా కోసమే పడి ఉంటారు. నా కోసమే వస్తారు. నాకు అడిక్ట్ అయ్యారు కాబట్టి నేను ఏం చేసినా ఉంటారు. సో, అలాంటప్పుడు నేను వెళ్ళాల్సిన అవసరం ఏముంది? నేను సారీ చెప్పాల్సిన అవసరం ఏముంది? అన్న విధంగా ఉన్నవాళ్ళు కూడా ఒక 10% అయితే ఉన్నారు కంపల్సరీ. కొంతమంది ఏంటంటే వాళ్ళు తప్పును వాళ్ళు తెలుసుకుని కూల్ అయినాక మీరు ఏం మాట్లాడకపోతే కంపల్సరీ వాళ్ళు సారీ చెప్పడము, మీరు చెప్పిన మీకు ఇచ్చిన దానికి రెస్పెక్ట్ చేయడము ఇలా అయితే చేస్తూ ఉంటారనమాట. ఆల్రెడీ ఇలాంటి నేచర్ ఉన్న వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో కానివ్వండి, బ్లాక్ చేసుకుని ఉన్నారంటే డెఫినెట్‌గా మీ సైడ్ నుంచి కూడా తప్పు ఉండే ఉంటది. వాళ్ళు ఒక మాట అన్నారని చెప్పి దాన్ని మీరు వాదించడము, దీనివల్లే గొడవలైతే అడ్జస్ట్ చేసుకోకపోవడం వల్ల కూడా కొన్ని వస్తాయి. అండ్ మీరు వేరే వాళ్ళ మాట వినడం వల్ల ఇలా కూడా. అలాగే ఏంటంటే వీళ్ళు ఎక్కువగా ఏంటంటే సెల్ఫ్‌గానే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సెల్ఫ్‌గా డెసిషన్ తీసుకోవడము, వాళ్ళకి నచ్చినట్టు ఉండడము ఇలా, అండ్ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. బట్ మీరేంటంటే మీరు ఓన్ డెసిషన్స్ కన్నా కూడా మీ గైడెన్స్ ఎప్పుడూ వేరే వాళ్ళ గైడెన్స్ ఎక్కువ తీసుకుంటారు. ఫ్రెండ్స్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్ కానీ, మీ పార్ట్నర్ గైడెన్స్ కానివ్వండి. ఎందుకంటే మీరు సెల్ఫ్ డెసిషన్ తీసుకోవడానికి భయపడుతూ ఉంటారనమాట. అలాంటి నేచర్. ఇదేమన్నా రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నానేమో, లేకపోతే ఎవరైనా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా కానీ తీసుకుంటూ ఉంటారు. సో, మెయిన్ మీ పార్ట్నర్‌కి ప్రేమ లేదు కాబట్టి రిలేషన్‌షిప్‌లోంచి బ్లాక్ చేసుకోవడము, దూరంగా వెళ్ళారా అంటే అనుమానంతోనే వెళ్ళారా అంటే డెఫినెట్‌గా అనుమానంతో అయితే 100% కాదు. బట్ వాళ్ళ ఆవేశం వల్ల మాత్రమే. సో, డెఫినెట్‌గా మళ్ళీ వాళ్ళు మీ లైఫ్‌లోకి అయితే న్యూ బిగినింగ్ అనేది మీరు అనుకుంటున్న ఈ రిలేషన్ ఎండ్ అయిపోయిందని. బట్ మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, అది డెఫినెట్‌గా వాళ్ళకి గుర్తుంది. ఇవి అందరికీ రెజొనేట్ అవ్వాలని లేదు. ఎవరైతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్‌లో ఉండే వాళ్ళు కానివ్వండి, జెన్యూన్‌గా వాళ్ళ సైడ్ నుంచి మీకు 100% ఇలాంటి నేచర్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, డెఫినెట్‌గా రెజొనేట్ అవుతుంది. న్యూ బిగినింగ్ కూడా ఉండబోతుంది. సో, ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.